వార్త వెళ్దాం ప్రజలరా. మా కుటుంబంలోని ఒకరు డిజిటల్ అరెస్ట్, రెండు రోజులు నిర్బంధించారు. సైబర్ మోసాల సెగ మా ఇంటికి కూడా తగిలింది. సినీ హీరో అక్కినేని నాగార్జున దేశ ప్రజలకు కునుకు లేకుండా చేస్తున్న సైబర్ మోసాల సెగ తన ఇంటికి కూడా తాకిందని టాలీవుడ్ హీరో నాగార్జున తెలిపారు. తమ కుటుంబంలో ఒక డిజిటల్ అరెస్ట్ అరెస్ట్ మోసం మోసం బారిన పడ్డారని వెల్లడించారు. తమ కుటుంబ సభ్యులతో ఒకరి సైబర్ అనేది తొమ్మిదో పేజీలో చూడాలి. కర్ణాటకలో టేకీపై సైబర్ వల ఆరు నెలల్లో ముప్పై రెండు కోట్ల దోపిడీ. ఐబొమ్మ ద్వారా బెట్టింగ్ యాప్ల ప్రచారం, ఉచిత సినిమా ఎర్రతో యాభై లక్షల మంది డేటా తిరస్కరణ. రవి వందల కోట్లు క్రిప్టో కరెన్సీగా తరలించాడు. మేమే పట్టుకున్నాం, ఎవరు సహకరించలేదు. సజ్జనారు లక్ష లక్షల మంది కష్టం దోచుకున్నారు. చిరంజీవి ఉచితం వెనక ప్రాణాంతక ముప్పు. రాజమౌళి ఐబొమ్మ బప్పన్ టీవీ వెబ్సైట్లో మూసివేత. సో సజ్జనార్ గారు నిన్న మాట్లాడుతున్న మేడం, నిన్న పోలీస్ అధికారి మాట్లాడుతుంటే సిపి ఆనంద్ గారు కూడా పక్క ఒక కిక్కు కిక్కు కావాలని అంటే సిపి ఆనంద్ గారు కూడా మాట్లాడుతుంటే ఒక అంటే అసలు ఆ రవి మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో, ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు ఐబొమ్మ రవి అనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా సజ్జనార్ కూడా ఇందులో ఎవరు సహకరించలేరు, సో మేమే పట్టుకున్నామని సిపి సారీ సజ్జనార్ గారు కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్థానికుల నుంచి అంటే ఈ పౌర సమాజ సమాజం నుంచి వస్తున్న అభిప్రాయాలు, ఒక డిబేట్ జరుగుతుంటే అందులో కామెంట్లు విపరీతంగా చేస్తున్నారు ప్రజలు. సినిమా రేట్లు పెంచి ఇష్టానుసారంగా కోట్లు దోచుకుంటూనే మరి అలాంటి వారిని, అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్లకు ప్రమోట్ చేసిన వారిని రోజువారీగా మీరు అక్కడ విచారణ సందర్భ విచారణ పేరుతో పిలిచి విచారణ చేస్తున్నారు. కానీ ఇట్లాంటి చర్యలు ఎందుకు తీసుకుంటలేదు వారిపైన కూడా అని ప్రజల నుంచి, సాధారణ పౌరుల నుంచి అభిప్రాయాలు వెలువడుతున్నాయి, కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు. మరి ప్రభుత్వం పోలీసు అధికారులు ఏ చర్యలు తీసుకుంటారో చూడాల్సింది. మొత్తానికైతే మొత్తానికి ఇరవై ఇరవై మిగతా పేజీలో ఉన్నాయి, చూద్దాం మిగతా పూర్తి అంశాలు కూడా. సరే, ఇదొకటి. ఆల్ ఫలహా ఆల్ ఫలహా వర్సిటీ ఛాన్సలర్ తమ్ముడు హైదరాబాద్లో అరెస్ట్. ఆర్థిక అక్రమాల కేసులో మహమ్మద్ సిద్దికిని అరెస్ట్ చేసిన మధ్యప్రదేశ్ పోలీసులు. పాతికేళ్లుగా తప్పించుకొని తిరుగుతున్న Ahmed Ahmed Hyderabad share market investment company. హర్యానాలోని ఆల్ ఫలహా యూనివర్సిటీ ఛాన్సలర్ జావేద్ సిద్దికి సోదరుడు మా అహ్మద్ సిద్దికిని మధ్యప్రదేశ్ పోలీసులు హైదరాబాద్లో ఆదివారం అరెస్ట్ చేశారు. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద కారు బాంబు పేలుడు కేసులో ఈ యూనివర్సిటీ వైద్యులే కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. మధ్యప్రదేశ్లోని మౌ పట్టణానికి చెందిన అహ్మద్ సిద్దికిపై రెండు వేల సంవత్స రెండు వేల సంవత్సరంలోనే పలువురిని మోసం చేసినట్లు కేసులు నమోదయ్యాయి. సో మిగతా రెండో పేజీలో ఉన్నాయి. ఆరు నగరాల్లో పేలుల కుట్ర, నాలుగేళ్లుగా ప్రణాళికలు, ఆయుధాలు, నిధుల నిధుల సేకరణ, ఢిల్లీ బాంబు పేలుడు దర్యాప్తులో వివరాలు వెల్లడి. రెండో పేజీలో చూడొచ్చు. షేక్ హసీనాకు మరణశిక్ష. బంగ్లాదేశ్ అల్లర్ల కేసులో ఢాకాలోని ఇంటర్నేషనల్ ట్రైబ్యునల్ సంచలన తీర్పు. మానవత్వానికి వ్యతిరేకంగా ఆమె నేర చర్యలు చర్యలు విద్యార్థుల హత్యలకు ఆదేశాలు ఇచ్చారు. మాజీ ప్రధానికి మరణశిక్ష తగిన దండన. ట్రైబ్యునల్ పదిహేను నెలలుగా భారత్లోని షేక్ హసీనా తీర్పును గుర్తించడం లేదు, హేగుగా విచారణ జరిపించాలని డిమాండ్. సో మొత్తానికి మానవ మానవత్వానికి వ్యతిరేకంగా మానవ సమాజానికి మానవ సమాజానికి.